సౌత్.
వాస్తవంగా సౌత్ మిషన్ పెట్టుకున్నాడు నరేంద్ర modi. సౌత్ మిషన్ పెట్టుకొని karnataka మీదనే వాళ్ళకి తీవ్రమైన ఆశలు ఉన్నాయి. అందుకే అక్కడ ఒకప్పుడు యడ్యూరప్పను పక్కన పెట్టారు, గాలి సోదరులను పక్కన పెట్టారు. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ ఆ 26 సీట్లను గెలుచుకోవడం కోసం, 28 సీట్లను గెలుచుకోవడం కోసం చెమటోర్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఆల్రెడీ 14 సీట్లకు ఎలక్షన్స్ అయిపోయినాయి ఇంతకుముందు 2 ఫేజుల్లో. ఇప్పుడు మూడో ఫేజుల్లో 14 సీట్లకు ఎలక్షన్స్ జరిగినాయి. ఈ 14 సీట్లు కూడా bjp సిట్టింగే,
సిట్టింగ్ సీట్లు.
నార్త్ karnataka సంబంధించి జరిగిన దాంట్లో 2019 ఎలక్షన్స్ లో ఇప్పుడు జరిగిన మూడో విడతలో జరిగిన 14 సీట్లు కూడా bjp గెలిచింది. ఇప్పుడు 14 సీట్లు నిలబెట్టుకుంటుందా అనే ప్రశ్నని ఇప్పుడు అక్కడ bjp ఎదుర్కొంటుంది. అందుకే ఎంత దారుణంగా bjp భయపడ్డదంటే ముగ్గురు మాజీ ముఖ్యమంత్రులు పోటీ చేయాల్సిన ఒక దుస్థితి వచ్చింది karnataka లో.
మాజీ
బసవరాజు బొమ్మాయి, తర్వాత ఇంత ముందున్న ఇంకొక సీఎం పోటీ చేశాడు, తర్వాత గాలి సోదరుల్ని పార్టీలో చేర్చుకుని వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. ఇట్లా అనేక రకాల వివాదాలు మనం చూసినాం. అసెంబ్లీ ఎన్నికల్లో మతాన్ని ఉపయోగించి అక్కడ పెద్ద ఎత్తున మత విద్వేషాలు తీసుకొచ్చిన పరిస్థితి కూడా ఉంది అక్కడ. కానీ అయినా కానీ karnataka లో ఇప్పుడు ఆ సీట్లను నిలబెట్టుకోలేని పరిస్థితి. ముఖ రాజకీయమైన అక్కడ మార్పు ఏంటంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.
అవును.
అప్పుడు bjp అధికారంలో ఉంది, స్టేట్ లో పాలిటిక్స్ లో పవర్ లో వాళ్ళే ఉన్నారు. దాని ఫలితంగా 2019 ఎలక్షన్స్ లో ఎంపీ సీట్లు గెలిచారు. కానీ ఇప్పుడు మారింది, కాంగ్రెసే కదా ఇప్పుడు అక్కడ అధికారంలోకి వచ్చింది. ఆ కాంగ్రెస్ గాలే కదా ఇప్పుడు దేశానికి ఒక ఆ వాయువుని ఇచ్చింది, ఆక్సిజన్ లెక్క కాంగ్రెస్ పనిచేసింది karnataka లో గెలుపు అనేది. ఇప్పుడు కాంగ్రెస్ పవర్ లో ఉంది అక్కడ అసెంబ్లీలో. తర్వాత 26 సీట్లకు సంబంధించిన దాంట్లో ఈ 14 సీట్లని కాంగ్రెస్ సంబంధించి ఒక 70% సీట్లు గెలిచే అవకాశం ఉంది. ఒక 4-5 సీట్లు మాత్రమే bjp గెలుస్తుంది దీంట్లో. అంటే కనీసం ఒక 10 నుండి 15 సీట్లని అక్కడ కోల్పోయే పరిస్థితుల్లో bjp ఉంది. కాబట్టి karnataka ఏదైతే మత రాజకీయాలకి అడ్డాగా మార్చిండు నరేంద్ర మోడీ, అదే karnataka నరేంద్ర మోడీ ఓటమికి ఇంకో కారణం కాబోతుంది. సౌత్ లో మాకు సీట్లు వస్తాయి, ఎంతో కొంత bjp బలంగా ఉందని చెప్పుకుంటున్న సౌత్ లో ఏ karnataka మీద అయితే ఆశలు పెట్టుకున్నాడో ఆ ఆశలన్నీ ఉమ్మైపోతాయి. ఎందుకంటే కేరళలో ఒక సీట్ రాదు, tamilnadu లో ఒక సీట్ రాదు.
tamilnadu లో రాకపోవడం ఏంది? వస్తుంది ఈసారి అంటున్నారు.
అన్నమలై మీద అదే అంటున్నారు.
అన్నమలై కంపల్సరీ గెలుస్తా అంటున్నారు.
కానీ వాస్తవంగా ఏం లేదు అక్కడ, అసలు ఏం లేదు ఆడ.
అన్నమలై గెలిచే పరిస్థితి లేదా?
అక్కడ ఓపెనింగ్ ఏం జరగదు tamilnadu లో. tamilnadu ఎన్ని విచిత్ర వేషాలు వేసిండు నరేంద్ర మోడీ, ఎన్ని ప్రయోగాలు చేసిండు, లుంగి డాన్స్ చేసిండు, కచ్చదీవులు ఇష్యూ తీసుకొచ్చిండు, లోకల్ సంస్కృతి మీద దాడి చేసిండు, ద్రావిడుల మీద ఇష్యూ మీద దాడి చేసిండు, అన్నమలైని పట్టుకుండు.
లుంగి డాన్స్ చేసి లుంగి కట్టిండు.
ఎంత భయస్థుడంటే చివరికి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గా ఉన్న తమిళసై, మనందరూ తెలుసు తమిళసై తెలంగాణ గవర్నరు, ఆమె ఒకప్పుడు tamilnadu bjp చీఫ్ గా పనిచేసింది స్టేట్ కి.
అవును అవును అవును.
ఆమెను తీసపోయి ఇప్పుడు ఒక ఎంపీ క్యాండిడేట్ గా పోటీ చేపిస్తున్నారు.
గవర్నర్ చేసినామని ఎంపీ క్యాండిడేట్ పోటీ చేయించిన.
ఎందుకంటే అక్కడ సరైన అభ్యర్థులు కూడా లేని ఒక దుస్థితి బీజేపీకి. కాబట్టి అన్నమలై మీద, తర్వాత తమిళసై మీద ఇంకొంతమందిని చేసుకున్నాడు. రెండేంటంటే ఈ karnataka ఈ మన సౌత్ సంబంధించిన దాంట్లో ఎట్లాగో tamilnaduలో రాదు కాబట్టి karnatakaలో జేడిఎస్ తో కలవటం కూడా వాళ్ళకు మైనస్.
జేడీఎస్ తోటి కలవడం ఎట్లా మైనస్ అయింది?
ఇప్పుడు రేవన్న ఉన్నాడు, రేవన్న ఇష్యూ జరిగింది, ప్రజ్వల్ రేవన్న ఏ సెక్స్ కుంభకోణం సంబంధించి దాని విషయంలో ఆ దేశం వదిలి పారిపోయిండు.
మొన్న ప్రజ్వల్ రేవన్న సెక్స్ స్కాండల్.
దేశం వదిలి పారిపోవడానికి ఎవరు సహకరించిండు?
ఎవరు సహకరించరు?
bjp సహకరించింది.
ఎట్లా సహకరిస్తుంది అటువంటి?
అసలు ఒక వ్యక్తి ఆల్రెడీ అరెస్ట్ చేయాలని అక్కడ ఒక సిట్ వేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పట్టుకోవడానికి ట్రై చేస్తున్న సందర్భంలో పాస్పోర్ట్ సెంట్రల్ మినిస్ట్రీ అంతా ఎవరి చేతుల్లో ఉంటుంది? సెంట్రల్ గవర్నమెంటే కదా.
ఎంపీ అభ్యర్థి కదా రేవన్న.
bjp ఎంపీ అభ్యర్థి, ఎంపీ సిట్టింగ్ ఎంపీ, ఆయనకే bjp సపోర్టు. ఆయన సభలకు నరేంద్ర modi వచ్చి ప్రచారం చేసిండు.
అవును, మంచోడు మామని గెలిపిరని చెప్పిండు.
అందుకే ఇప్పుడు karnatakaలో వాళ్ళ ఓటమికి కారణం కూడా జేడీఎస్ సంబంధించిన ఈ ఎవరైతే రేవన్న ప్రజ్వల్ ఉన్నాడో ఈ సెక్స్ ర్యాకెట్ సంబంధించిన ఇష్యూస్ జరిగిన తర్వాత bjp ఆయనకి సపోర్ట్గానే నిలిచింది. మహిళల మీద జరిగే వివాదాలకి, మహిళల మీద జరిగే దాడులకి, మహిళల మీద జరిగే అగాత్యాలకి మధ్య ఎవరి వైపు నిలబడుతుంది bjp అంటే ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళ వైపే నిలబడ్డది. ఎవరైతే మహిళల పట్ల దురుసుగా వ్యవహరించారు, అదే సందర్భంలో మహిళల్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేసిన ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది. అందుకే ఇప్పుడు మనకి ఆ పక్క రాష్ట్రాల్లో కూడా చూస్తే చాలా రాష్ట్రాల్లో ఇట్లాంటి కామందులకి టికెట్లు ఇచ్చిన పరిస్థితి ఉంది.
bjp మహిళ నాకు అరాయి చేసిన వాళ్ళకి ఇచ్చిందా టికెట్లు?
ఎస్, చాలా యూపీలో రెజ్లర్ల సంబంధించిన ఇష్యూ బ్రిజ్భూషణ్ సింగ్ వాళ్ళ కొడుకు ఇచ్చింది, వాళ్ళకి టికెట్లు ఇచ్చింది.
బ్రిజ్ భూషణ్.
తర్వాత ఇప్పుడు మనకి karnatakaలో అదే జరిగింది, సపోర్టు చేసింది, ఇప్పటికీ సపోర్ట్ ఏమి విరమించుకునే పరిస్థితి ఉంది. నీకు ఎక్కడైతే ఏ రాష్ట్రాల్లో అయితే ఈ రకమైన అఘాయిత్యాలకు పాల్పడ్డ వ్యక్తులు ఉన్నారో వాళ్ళకే సపోర్ట్ చేసే పరిస్థితులు ఉంది bjp. అందుకే karnatakaలో వాళ్ళకి స్కోప్ లేదు ఎట్టి పరిస్థితుల్లో. తర్వాత ఛత్తీస్గఢ్లో స్కోప్ లేదు.